తిరుపెమ్మ తిరుపాలు. ఒకనాటి మిట్ట మధ్యాహ్నం వేళ ఒక సాధువు పట్టణానికి వెళ్ళే దారిగుండా నడుస్తూ బాగా అలసిపోయాడు. బాట పక్కన పాడుపడిన సత్రం కనిపించడంతో కాసేపు విశ్రాంతి తీసుకుందామని సత్రం అరుగు మీద కూర్చున్నాడు. పక్కనే ఉన్న పెద్ద మర్రి చెట్టు నుంచి చల్లటి గాలి వీచడంతో నడుం వాల్చిన ఆయనకు చిన్న కునుకు పట్టింది. కాసేపటికి ఉన్నట్టుండి ముఖం మీద ఎవరో నీళ్లు కుమ్మరించినట్లు అనిపించడంతో సాధువు ఉలిక్కిపడి లేచాడు. పక్కనున్న బావిలో బొక్కెనతో నీళ్లు తోడి సాధువు ముఖం మీద పోసిన రెండు దయ్యాలు సాధువుకు నిద్రాభంగం కావడంతో ఆనందంతో పళ్ళికిలిస్తూ గెంతసాగాయి. సాధువు ఆగ్రహాన్ని ఆపుకుంటూ, మీకు నేనేం అపకారం చేశాను? నా పట్ల ఎందుకిలా ప్రవర్తించారు? నిద్రలో ఉన్నవారిని లేపడం పాపం అని తెలియదా అన్నాడు. పాపం పుణ్యం మేమెరుగం. ఎదుటివారిని ఏడిపించడంలోనే మాకు ఆనందం. మా ఆనందం మా ఇష్టం. అడగడానికి నువ్వెవరు అన్నాయి దెయ్యాలు ఒక్కసారిగా. నేనెవరినా? మీరు చేసిన దుండగానికి మిమ్మల్ని నరక యాతనకు గురి చేయగలను. నా మంచితనం వల్ల ఊరుకున్నాను. ఇకనైనా బుద్ధిగా ఉండండి అన్నాడు. అరెరే, బెదిరించడం నీకు గొప్పగా వచ్చే. నీ చేతకానితనాన్ని మంచితనం అంటూ కోతలు కోస్తున్నావా? నీలాంటి వారిని మేమెంతమందిని చూడలేదు అంటూ మగదెయ్యం హేళనగా నవ్వింది. నీ మంచితనాన్ని కొంతసేపు పక్కన పెట్టి మమ్మల్ని ఏం చేస్తావో చేయి చూద్దాం అంటూ ఆడదెయ్యం సాధువు పొడవాటి గడ్డాన్ని పట్టి కిందకి గుంజి ఆయన చుట్టూ చప్పట్లు కొడుతూ గెంతులు వేయసాగింది. దెయ్యాల ఆగడం సాధువులో పట్టుదలను పెంచింది. ఆయన తల పంకిస్తూ, నేను సాధకుణ్ణి. నేను మంచితనాన్ని వదలకుండానే మీ చర్యలను కట్టడి చేయగలను. ఈ రోజు నుంచి మీరెవరికి కీడు తలపెట్టినా వారికి మేలే జరుగుతుంది. మంచి చేస్తే కీడు జరుగుతుంది. కీడు చేసినా మేలు చేసినా మీకు పుణ్యం వస్తుంది. ఎందుకంటే కీడు చేసినా మేలు జరిగినందుకు, కీడు జరిగినా మీ ఉద్దేశ్యం మంచిదైనందుకు ఆ పుణ్యం వల్ల మీకు జన్మ విముక్తి సిద్ధిస్తుంది. ఆ క్షణాన్నుంచి జనానికి మీ బాధలు తొలగిపోతాయి. ఎన్నడూ అసత్యమాడని నా పలుకులు ఫలించి తీరుతాయి. జనానికి మంచే చేస్తారో కీడే చేస్తారో ఇక మీరే నిర్ణయించుకోండి అని చెప్పి తన దారిన వెళ్ళిపోయాడు. దెయ్యాలు ఒకదాన్నొకటి చూసుకున్నాయి. బతికి ఉండగా అవి భార్యాభర్తలు, తిరుపెమ్మ తిరుపాలు వారి పేర్లు. ఎదుగు బొదుగు లేని బతుకులతో వాళ్ళ మనసులు అసూయ ద్వేషాలతో నిండి ఉండేవి. ఎవరైనా పచ్చగా ఉంటే కళ్ళ చూసేవాళ్ళు కారు. అత్తాకోడళ్ల మధ్య, స్నేహితుల మధ్య పుల్లలు పెట్టి తమాషా చూసేవాళ్ళు. తీరని కోరికలతో అర్ధాంతరంగా చనిపోయి దెయ్యాలయ్యాక వాటి దుష్ట స్వభావం మరింత ఎక్కువై ఎదుటివారిని ఏడిపించి ఆనందిస్తున్నాయి.
దెయ్యాలు సాధువు మాటలు లెక్క చేయకుండా మర్రి చెట్టు మీదకి వెళ్ళి ఏడిపించడానికి ఎవరైనా రాకుండా పోతారా అన్న ఆశతో ఎదురు చూడసాగాయి. మరుసటి రోజు సాయంకాలం రైతు దంపతులిద్దరూ దారిన వెళుతూ మార్గాయాసం తీర్చుకోవడానికి మర్రి చెట్టు సత్రం అరుగు మీద కూర్చున్నారు. వాళ్ళ ఒక్కగానొక్క కూతురికి పట్నంలో సంబంధం కుదిరింది. పెళ్లికి ముందుగానే వెయ్యి వరహాల కట్నం ఇవ్వాలన్నారు. అబ్బాయి చక్కగా ఉన్నాడు గనక అది తమ తాహతకు మించినదని తెలిసినప్పటికీ పిచ్చుకల్లా చాలా కాలం పొదుపు చేసిన సొమ్మును ఆ ఏడు పంట రాబడితో కలుపుకొని ఇవ్వడానికి పెళ్లికొడుకు ఇంటికి వెళ్తున్నారు. తెచ్చుకున్న రొట్టెల మూటను విప్పి తింటుండగా పక్కన పెట్టిన డబ్బు సంచి గాలిలోకి ఎగరడం చూసి దిగ్భ్రాంతి చెందారు. వాళ్ళు లబోదిబోమంటూ వేడుకున్నప్పటికీ డబ్బు మూటను చేజిక్కించుకున్న దెయ్యాలు ఇనుమడించిన ఉత్సాహంతో మూటలను విప్పి నాణాలను ఎత్తుకుపోయి దాపులనున్న కొలనులో చెల్లా చెదురుగా చల్లేశాయి. రైతు దంపతుల ఏడుపును చూసి వికవికా నవ్వుతూ గొంతులు వేయసాగాయి. ప్రాణాల కన్నా విలువైన డబ్బు గంగపాలవడంతో తట్టుకోలేని రైతు దంపతులు కొలనులో దిగి డబ్బు కోసం నీటి అడుగున గాలించసాగారు. అతి కష్టం మీద చాలాసేపటికి ఒక నాణెం తీయగలిగారు. ఆ తరువాత ఉన్నట్టుండి ఒక పెద్ద మూట దొరికింది. అందులో పదివేల వరహాలు ఉన్నాయి. చాలా రోజుల క్రితం వెంటబడి తరుముకు వస్తున్న భటులకు భయపడి ఒక దొంగ పడవేసిన డబ్బు మూట అది. పాముకాటు వల్ల అతడు చనిపోవడంతో ఆ డబ్బు మూట కొలనులోనే ఉండిపోయింది. తమ కూతురి పెళ్లిని మరింత వేడుకగా జరిపించాలన్న ఉత్సాహంతో రైతు దంపతులు అక్కడ నుంచి పరమానందంతో బయలుదేరారు. ఆ దృశ్యం దెయ్యాలకు పట్టరాని దుఃఖం కలిగించడంతో పొగిలి పొగిలి ఏడ్చాయి. ఆ గడ్డం సాధువు మంచిగానే మన మీద గెలుపు సాధించాడు, నా వల్ల ఏ ఒక్కరికి మేలు జరగకూడదు అంటూ గట్టిగా నిట్టూర్చింది తిరుపెమ్మ దెయ్యం. పోనీ వ్యతిరేక ఫలితాల కోసం మంచి పనులు చేద్దామా అని అడిగింది తిరుపాలు దెయ్యం. ఏమిటి మంచి పనులు చేయడమా? అది మనిషిగా ఉన్నప్పుడే చేయలేదు, ఇప్పుడు నా వల్ల అయ్యే పని కాదు అంటూ విచారంగా మూలిగింది తిరుపెమ్మ దెయ్యం. అయితే తిరుపాలు దెయ్యం మాత్రం సాధువు మాట ప్రభావాన్ని మరొకసారి పరీక్షించాలనుకున్నది. అంతలో దూరంగా ఒక ఎద్దుల బండి రావడం కనిపించింది. ఆ బండిలో నిండు గర్భిణీ ఉన్నది. ప్రసవం కష్టం కావడంతో ఆమెను గ్రామం నుంచి పట్నం వైద్యుడి వద్దకు తీసుకువెళ్తున్నారు. శ్వాస పీల్చుకోవడానికే ఆయాసపడుతూ ఆమె ప్రాణగండంలో పడిపోయింది. బండిలోని ఆమె భర్త బంధువులు బండిని వేగంగా తోలమని బండివాణ్ణి బతిమలాడుతున్నారు. బండి సత్రం దాపులకు రాగానే తిరుపాలు దెయ్యం వికృత చేష్టలతో కీచుమని అరుస్తూ ఎద్దులకు ఎదురుగా వెళ్ళింది. దెయ్యాన్ని చూడగానే ఎద్దులు బెదిరిపోయి చెరో దిక్కుకు లాగడంతో బండి బోర్లా పడి బండిలోని వాళ్ళందరూ చెల్లా చెదురయ్యారు.
పెద్ద ప్రమాదం జరిగిపోయిందని అందరూ భయపడ్డారు. కానీ విచిత్రంగా ఎవరికీ ఏమీ జరగలేదు. పైగా బండిలోని గర్భిణి ఎగిరి దూరంగా పడడంతో ఆ కుదుపుకు ప్రసవం జరిగిపోయింది. తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు. అనుకోకుండా అడ్డు వచ్చి మేలు చేసినందుకు దెయ్యానికి అందరూ కృతజ్ఞతలు చెప్పారు, మెచ్చుకున్నారు. వారి మాటలు దానికి సంతోషం కలిగించాయి. తరువాతి రెండు రోజులలో ఇలాంటివే మరి రెండు సంఘటనలు జరిగాయి. వాటి ద్వారా ఎదుటివారిని పీడించడం కన్నా మేలు చేయడంలోనే గొప్ప ఆనందం ఉందని తిరుపాలు దెయ్యం గ్రహించింది. అయితే తిరుపెమ్మ దెయ్యం అలిగి విడిపోతానని బెదిరించింది. బతికొండగా నీ మాట ఎప్పుడైనా కాదన్నానా? నీ మాట విని అందరినీ రకరకాలుగా బాధ పెట్టాను కదా. చచ్చాక కూడా దెయ్యమై ఇన్నాళ్ళు నువ్వు చెప్పినట్టే చేశాను కదా. ఇప్పుడు నువ్వు నా మాట కాస్త విను. ఎదుటి వాళ్ళకు జరిగే మంచి చూసి సంతోషించడం నేర్చుకో. స్వానుభవంతో చెబుతున్నాను, అది నీకు నాకే కాదు, అందరికీ మంచిది అంటూ తిరుపాలు దెయ్యం మాయమైపోయింది. తాము కీడు చేసినా ఎదుటివారికి మేలే జరిగి దాని ద్వారా జన్మ విముక్తి సిద్ధిస్తుందన్న సాధువు మాటలు గుర్తు రావడంతో తిరుపెమ్మ భర్తకు విముక్తి లభించిందని గ్రహించింది. ఆ తరువాత అక్కడ ఒంటరిగా ఉండలేక కీచుమని అరుస్తూ ఎటో వెళ్ళిపోయింది. ధన్యవాదాలు.